World Economic Forum సదస్సు జరిగే దావోస్ వేదికపై ఎటు చూసినా రిచ్ లుక్ కనిపిస్తుంది. అక్కడ ఓ చిన్న స్టాల్ ఏర్పాటు చేయాలంటేనే కోట్లాది రూపాయలు వెచ్చించాల్సిందే. పెట్టుబడులు ఆకర్షించాలంటే సదరు స్టాళ్లు, పెవిలియన్లు ఏర్పాటు చేయడం తప్పనిసరి. తెలుగు రాష్ట్రాలు కూడా అదే పని చేశాయి. రెండు రాష్ట్రాలు ప్రస్తుతం పీకల్లోతు అప్పుల్లో కూడా ఉన్నాయి. అయినా కూడా పెట్టుబడులను ఆకర్షించేందుకు ఇరు రాష్ట్రాలు వీలైనంత మేర కృషి చేస్తున్నాయి. సోమవారం ప్రారంభమైన దావోస్ సదస్సుకు రెండు రాష్ట్రాల సీఎంలు నారా Chandrababu నాయుడు, యనుమల రేవంత్ రెడ్డి తమ తమ ప్రతినిధి బృందాలతో దావోస్లో వాలిపోయారు. గతంలో అయితే దావోస్ వెళ్లాలంటే సీఎం హోదాలో ఉన్నవారు స్పెషల్ ఫ్లైట్లు వాడేవారు. హైదరాబాద్ నుంచో విజయవాడ నుంచో నేరుగా దావోస్ చేరుకునేందుకు వారు ప్రత్యేక విమానాలు వినియోగించేవారు. ఇందుకోసం భారీ మొత్తంలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేవారు. అయితే ఈ దఫా మాత్రం స్పెషల్ ఫ్లైట్ల జాడే కనిపించడం లేదు. విజయవాడ నుంచి సాధారణ విమానంలో ఢిల్లీ వెళ్లిన ఏపీ సీఎం Chandrababu అక్కడి నుంచి కనెక్టింగ్ ఫ్లైట్లో జూరిచ్ చేరారు. ఇక దావోస్ సదస్సు కంటే ముందే సింగపూర్ టూర్కు వెళ్లిన రేవంత్ రెడ్డి కూడా స్పెషల్ ఫ్లైట్ ఏమీ వినియోగించలేదు. వెరసి ప్రజాధనాన్ని బాగానే పొదుపు చేసినట్లు లెక్క. ఇక సోమవారం జూరిచ్ నుంచి దావోస్ వెళ్లేందుకు కూడా రేవంత్ రెడ్డి రైలు మార్గాన్నే ఎంచుకొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. తన క్యాబినెట్లోని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ఎంచక్కా రైలు ఎక్కిన రేవంత్ రెడ్డి ప్రకృతి అందాలు తిలకిస్తూ అలా ట్రైన్ జర్నీని ఎంజాయ్ చేస్తూ దావోస్ చేరుకున్నారు. జూరిచ్ నుంచి దావోస్ వరకు ఖరీదైన కార్ల ప్రయాణాన్ని రద్దు చేసుకొని ట్రైన్ జర్నీని ఎంచుకున్న రేవంత్ నిర్ణయంపై ప్రశంసలు కురుస్తున్నాయి. అటు ఏపీ సీఎం, ఇటు తెలంగాణ సీఎం ఇద్దరూ దావోస్ టూర్లో పొదుపు మంత్రాన్ని పఠిస్తున్న తీరు నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామమేనని చెప్పక తప్పదు.